రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా సైలెంట్ మోడ్లో ఉన్న నాయకులు ఒక్కసారిగా యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారు. అందులో ముందు వరుసలో ఉండే వ్యక్తి మాజీ మంత్రి ఆర్కే రోజా గారు, ప్రముఖ కథానాయకి. సో రోజా గారు వాయిస్ ఏ రకంగా ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మొన్నటి వరకు కూడా రోజా గారు అరెస్ట్ అయిపోతున్నారు, ఏదో జరిగిపోతుంది, ఆడదాం ఆంధ్రాలో ఇంత స్కామ్ చేశారు, ఇవన్నీ అన్నారు. ఆవిడ ఏదో విదేశాలు పారిపోయారని కొన్ని రోజులు, చెన్నై వెళ్ళిపోయారని కొన్ని రోజులు, చెన్నైలో వేరే పార్టీలో జాయిన్ అవుతున్నారు కొన్ని రోజులు, ఒకటి కాదు రెండు కాదు, చాలా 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 పుకార్లు షికార్లు చేసినాయి అనుకోవచ్చు. సరే, ఇప్పటివరకు అడపాదడపా ఆవిడ మాట్లాడుతున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారితో ఆమె తిరుపతి ఎవరైతే ఆ ఘటనలో బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఫుల్ యాక్టివ్ అయిపోయారు. ఎప్ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎలా అయితే రోజా గారు మాట్లాడేవారో, ఎలా అయితే ఆవిడ ఆ హై పిచ్లో ఉండేదో అదే యాజ్ it ఈజ్గా మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. ఎవరు ఊహించలేదు ఇంత దారుణంగా ఓడిపోయారు, కాస్త తగ్గుతారేమో, విమర్శలు తగ్గిస్తారేమో అనుకున్నారు. కానీ అదేం కనిపించట్లేదు. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మాట్లాడుతున్నారు. నిన్న పోలీసుల మీద కూడా ఫుల్ ఫైర్ అయిపోయారు ఆవిడ. ఆ విజువల్స్ కూడా పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. పోలీసులు ఎవరో కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉంటే అడ్డుకుంటే ఆవిడ స్టైల్లో ఆవిడ. ఇంక రోజా గారు మాట్లాడడం మొదలు పెడితే ఎలా ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆవిడ కానీ రంగంలోకి దిగితే. ఇప్పుడు ఒక కీలకమైన బయటలు మీకు వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద మళ్ళీ అదే స్పీడ్తో డైరెక్ట్గా అటాక్ చేస్తూ రోజా గారు మాట్లాడిన వాయిస్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఏంటి రోజా గారు మళ్ళీ ఇంత యాక్టివ్ మోడ్లోకి ఎలా వచ్చేసారు, ఇంత ఎనర్జీ ఎలా వచ్చేసింది, భయపడతారేమో అనుకున్నామే, ఆవిడ అటు వెళ్ళిపోతారు ఇటు వెళ్ళిపోతారు అనుకున్నామే, నగర్ని వదిలేశారు అని ప్రచారాలు అయినాయి. వీటిలన్నింటినీ కూడా కాదనుకుని నేనున్నాను, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే మాట్లాడతాను అన్నట్లుగా ఆర్కే రోజా గారు మళ్ళీ స్వరాన్ని ఇప్పారు. ఆవిడ స్వరపేటికి తెరిస్తే మామూలు ఫైర్ ఉండదు కదా. సో సీఎం గారు అవనియండి, అక్కడ డిప్యూటీ సీఎం గారు అవనియండి, ఎవరిని కూడా నేను don't care, నిలబెడతాను, డైరెక్ట్గా కడిగి పారేస్తాను అన్న స్టైల్లో ఆవిడ ముందుకు వెళ్తున్నది. మరి ఈసారి నిజంగా ఆవిడ తప్పులు చేస్తే, నిజంగా అవినీతి పాల్పడితే రోజా గారు మరి వీటిలన్నిటి మీద సీరియస్గా యాక్షన్లు తీసుకుంటారా?
అది చూడాలి. అయితే వైఎస్ఆర్సీపీలో చాలామంది అండి, గత ఆ పాలనలో మనం చూసాం చాలామంది, కొడాలి నానిగారు అవనియండి, పేర్ని నానిగారు అవనియండి, జోగి రమేష్ అవనియండి, అంబటి రాంబాబు గారు అవనియండి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అవనియండి, ఇలాగ కొంతమంది ఉన్నారు, రోజా గారు. వీళ్ళు చాలా హై పిచ్లో ఉండేది వాళ్ళది, అస్సలు ఏమి don't care అన్నట్టుగా విపరీతంగా చెలరేగిపోయారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. కానీ చాలామంది తగ్గారు ఈ ఆరు నెలల్లోనే. తగ్గారు అంటే ఓకే, వాళ్ళ టైం బాగాలేదు, ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ మీద వరుస కేసులు అంటున్నారు కాబట్టి ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అని చెప్పి రోజు ఇదే పంచాయతీ కదా, ఇదే ప్రచారం. అరెస్టులు అయితే ఎక్కడ జరగలేదు, కానీ వాళ్ళు అది దోసేశారు, వీళ్ళు ఇది దోసేశారు, ఇదే అనుకుంటే నిజమేమో అన్నట్లుగా ప్రచారాలు జరిగినాయి. కానీ ఇప్పుడు అవన్నీ జరగకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్త డైలాగులు వస్తున్నాయి. కొత్త డైలాగులు కాదు, జనరల్గా మాట్లాడేవి. చట్టం తన పని తాను చేసుకుపోద్ది, మేము అలా కక్ష సాధింపుగా అరెస్టులు చేయమని. అంటే కూటమి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. నిజంగా తప్పులు జరిగితే ఇమీడియట్గా దాని మీద బిగించాలి. సో అలా ఎందుకు బిగించలేకపోతున్నారు? అవన్నీ వాస్తవాలు కాదా? ఈ అనుమానాలు ప్రజల్లో రేకెత్తిస్తున్నాయి. ఆరు నెలల వరకు చూశారు వీళ్ళు. ఆరు నెలల వరకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి కూల్చడాలతో మొదలుపెట్టారు, అరెస్టులతో మొదలుపెట్టారు, కక్ష రాజకీయాలతో మొదలుపెట్టారు. అందువల్ల వాళ్ళకి ఎంత దారుణమైన ఓటమి వచ్చిందన్నది వీళ్ళు బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది కూటమి నాయకుల్లోని చాలామందిలో. ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని పదకొండుకు పరిమితం అయ్యారు అంటే ఎన్ని కారణాలు ఉండాలి అందులో? ఒకటి రెండు కాదే, చాలా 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 కారణాలు ఉండాలి. సో అవన్నీ వాళ్ళకి శాపాలుగా మారినాయి కాబట్టి మనం ఆ తప్పు చేయకూడదు అంటే రాజకీయాల్లోకి లేకపోతే పదవులు వచ్చిన వాళ్ళు వాళ్ళు పేటెంట్ హక్కుగా భావిస్తారు, అది లైఫ్ లాంగ్ ఇందులోనే ఉండిపోతాం అని ఆలోచిస్తారు. వాళ్ళు చేసేవన్నీ మంచిగానే కనిపిస్తాయి ఎవరైనా సరేని. చెడు అస్సలు ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా దాటదు చెడన్న మాట. తబలా బ్యాచ్ కూడా అలాగే ఉంటారు. వాళ్ళు చేసే తప్పులు కానీ, వాళ్ళు చేసే పొరపాట్లు కానీ సీఎం గారికో డిప్యూటీ సీఎం గారికో లేకపోతే ఇంకో హోంమంత్రి గారికి ఎవ్వరికీ చెప్పరు. ఏం చేసినా సరే అబ్బాబ్బబ్బా మీరు వీరుడండి, మీరు సూర్యుడు సార్, అసలు ఏంటంటే అసలు ఎలా వచ్చేస్తాయి మీకు ఈ ఆలోచనలు, చాలా గొప్పవారండి మీరని ఈ తబలా ఎక్కువ వాయించే వాళ్ళు సరౌండింగ్స్లో ఉంటారు. అదే రాజకీయ నాయకులకి ముప్పుగా మారుతుంటుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికైనా, అంతకుముందు ఇంకొకరికైనా, రేపు ఇంకొకరికైనా.
ఎందుకంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి వాస్తవాలు తెలుసుకోండి. అంత ఖాళీ ఎక్కడ ఉంటుంది వాస్తవాలు తెలుసుకోవడానికి అనిపిస్తుంటుంది. కరెక్టే, వాళ్ళకు ఉండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ప్రతిరోజు మీటింగ్లో ఇంకోటో ఇంకోటో శాఖలకు సంబంధించి ఈ రివ్యూలు, కుటుంబాలను కూడా వదులుకుంటే వాళ్ళ బాధలే వాళ్ళు పడుతుంటారు, తప్పదు. ఇంకా అది కావాలని కోరుకున్నారు కాబట్టి, ఆ జీవితం కావాలని కోరుకున్నారు కాబట్టి తప్పదు. కానీ ఈ బ్యాచ్ మాటలే వీళ్ళకి అమృతాల్లో అనిపిస్తుంటాయి. ఈ మంచి మాటలు, చెడు అన్నది వీళ్ళ జోలికి రాదు. కానీ ప్రతిపక్షాలు ఊరుకోవు కదా, అందులో చెడే ఉన్నదని చూస్తారు, వాళ్ళు మంచి చూడరు, వాళ్ళు ఎవరు కూడా మంచి చూడరు. మరి ఆ నేపథ్యంలోనే రోజా గారు యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్ రోజా గారిది ఒక అద్భుతమైన బయట వినిపిస్తాను. ఆయన మళ్ళీ మనం వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు రోజా గారిని మరొక్కసారి మీ ముందు ఉంచబోతున్నాను. ఒక్కసారి ప్లే చేయండి ఆ బయట.
ప్రోగ్రాం చేసుకుంటూ పోలీసుల్ని అధికారుల్ని తన చుట్టూ తిప్పుకొని వాళ్ళని పని చేయనీయకుండా చేసి ఆరు మందిని చంపేసి ఇప్పుడు అధికారులకు తప్పిదమంటే ఇది తప్పించుకోవడం కాదా? ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం చేసిన హత్యే. ఆయన ఏం ప్రోగ్రాం చేశారో మీ అందరికీ తెలుసా? ఒకసారి చూడండి. ఆరు ఏడు ఎనిమిదో తేదీ చేసిన ప్రోగ్రాంలు స్వర్ణ కుప్పం అంట, Kuppam vision twenty twenty nine అంట. ముప్పై ఏళ్లకు పైగా కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నావు, మూడు మూడు సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేసావు. అప్పుడు చేయలేని స్వర్ణ కుప్పం ఇప్పుడు చేస్తానని ఇలాంటి ఒక క్రూషియల్ టైంలో పెట్టి నీ సెల్ఫ్ డబ్బా నీ భజన నువ్వు చేసుకోవడానికి ఆరు మందిని చంపేసి అరవై మందిని గాయాల పాలు చేసి మళ్ళీ కళ్ళబొల్లి మాటలు ఎంతవరకు మాట్లాడటం సమంజసం? కాబట్టి మొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడే, అధికారులు కాదు. అధికారులను పని చేయకుండా నీ చుట్టూ నీ సేవ చేయించుకున్నది నీ తప్పు. ఇలాంటి సమయంలో పెట్టుకోకూడదు అలాంటి ప్రోగ్రాం. ఒకటి కొంచెం ముందైనా పెట్టుకోవాలి, లేదా పండగ తర్వాత అయినా పెట్టుకోవాలి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి పదవ తేదీ అని అందరికీ తెలుసు. నువ్వు తిరుపతిలోనే పుట్టావు, మీ చైర్మన్ టీటీడీ చైర్మన్ చిత్తూరు జిల్లా వాడే. మరి మీకు తెలీదా ప్రతి సంవత్సరం ఇన్ని లక్షలాది మంది వస్తారు, వారందరికీ సెక్యూరిటీ ఇవ్వాలి, సక్రమంగా టోకన్లు రిలీజ్ చేయాలన్న ఆలోచన మీకు లేదా? మళ్ళీ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఆ గాయపడిన వాళ్ళని పరామర్శించేటప్పుడు ఈ టోకెన్ సిస్టమ్ నేను తేలేదమ్మా, గత ప్రభుత్వం తప్పు అంటున్నావు. అసలు pawan kalyan గారు ఏం మాట్లాడుతున్నారో ప్రజలకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. పిఠాపురానికి వెళ్ళాడు నిన్న, నేను క్షమాపణ చెప్పాను, మీరెందుకు చెప్పను అని అడుగుతాడు. అప్పుడెప్పుడో అమ్మాయిల రేపులు జరిగినప్పుడు గమనించాను, బెత్తం దెబ్బలతో సరిచేద్దామంటాడు. ఇప్పుడు మనుషుల్ని చంపేసి క్షమాపణలతో సరిచేద్దామంటాడు. క్షమాపణలు కాదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు, డిప్యూటీ సీఎంగా నువ్వు ఉన్నావు, ఉండి కూడా క్షమాపణలు బెత్తం దెబ్బలు అంటావు. మొన్న ఈ మధ్య కడపకు వచ్చినప్పుడేమో ఎవడు తప్పు చేసినా నేను ఒప్పుకోను, తాట తీస్తా, తోలు తీస్తా, అంతు చూస్తా అని మాట్లాడావు. మరి తప్పు చేసిన వాళ్ళు ఈరోజు chairman, additional E O, E O, S P అని నువ్వే చెప్తున్నావు కదా, మరి ఎందుకు వాళ్ళ తోలు తీయట్లేదు, వాళ్ళ అంతు చూడట్లేదు, వాళ్ళ తాట తీయట్లేదు? పిఠాపురంలోనే అనుకుంటా. కులం పేరుతో ఎవరైనా తప్పించుకోవాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను అన్నాడు. మరి ఈరోజు బిఆర్ నాయుడు గారిని, వెంకయ్య చౌదరి గారిని, సుబ్బారాయుడు గారిని శిక్షించడానికి ఏ కులం చూసి నువ్వు భయపడి ఆగిపోతున్నావు అని అడుగుతున్నా. నీ పక్కన నిన్న పిఠాపురంలో ఉన్నాడు పంతం నానాజీ, ఒక డాక్టర్ కమ్ ప్రొఫెసర్ అయిన ఒక ఎస్సీ మేధావిని గూబ పగలగొడితే నీ కులమని ఆపేసావా శిక్షించకుండా, కేసు పెట్టకుండా? మళ్ళీ పెద్ద పెద్ద డైలాగు, కులం చూసి నేను భయపడను అని. ఆ రోజేమో జరగని తప్పును జరిగినట్టుగా లడ్డూలో కల్తీ జరిగిందని కాషాయ వస్త్రాలు వేసుకుని తిరుపతిలో నానా హడావిడి చేశారు. ఈ రోజేమో తప్పించుకొని తిరుగుతూ క్షమాపణ చెప్తే చాలంటారు.
ఇదండి, ఇంకెంతకంటే ఏం కావాలి? రోజా గారు యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారు, ఫుల్ రీఛార్జ్ అయ్యి ఉన్నారు అని. ఓకే, మాట్లాడొచ్చు, తప్పు జరిగిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు, అందులో ఇంకెవరు కూడా ఎవరికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. శిక్షలు అయితే ఖచ్చితంగా పడాలి, ఎవరు తప్పు చేశారు అన్నది. అందులో చాలామంది అధికారులు ఉన్నారు, అన్యాయంగా ప్రాణాలు పోని, అది మొదటి నుంచి చెప్తున్నాం. కానీ రోజా గారు మాట్లాడే భాష, ఇచ్చే గౌరవం, అదే నాకు ఇవ్వలేదు కదా అని అనొచ్చేమో, వదిలేద్దాం అది గతాన్ని, జరిగిపోయింది అని కాదు, వర్తమానం కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు వయసుకు కూడా వాల్యూ ఇవ్వరు. నువ్వు వెళ్ళాడు, అడుగుతాడు, ఉన్నావు, నువ్వేం చేసావు, నువ్వే, మీరు అని ఉండదు, నువ్వే, pawan kalyan నువ్వు, చంద్రబాబు గారు నువ్వు, లేకపోతే ఇంకొకరు నువ్వు, ఇంకొకరు నువ్వు. అంటే వీళ్ళు సొంత బంధువుల్లాగా, ఇంట్లో మనుషుల్లాగా, లేకపోతే వీళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళలాగా వీళ్ళ జీతాలు తీసుకుంటా మాట్లాడుతున్న మాటలు ఇది. ఇది కదా మంటెక్కిపోతుంటుంది ఎదరి వాళ్ళకి, దీని మీద కదా ఫైర్ అయిపోతుంటారు. గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. రోజా గారిని కూడా ఎవరు అనకూడదు, రోజా గారినే అనాలి. నువ్వేంటి అసలు, ఆ భాష ఏంటి? మహిళ అయి ఉండి ఎంత ఆదర్శంగా ముందుకు వెళ్ళాలి. మీరు మాట్లాడండి, తప్పు జరిగితే తప్పుని ఎండగట్టండి, కానీ ఒక పద్ధతి ప్రకారంగా. బెత్తం దెబ్బలు అన్నావు, తోలు తీస్తానన్నావు, తాట తీస్తానన్నావు, డైలాగులు, కాషాయ వస్త్రాలు వేసుకుంటూ ఇప్పుడు పవిత్రమైన మాలధారణ చేసిన వాళ్ళని ఆ రకంగా మాట్లాడు, కాషాయ వస్త్రాలు వేసుకెళ్ళి అక్కడ హంగామా చేసేవండం ఏంటి? సో ఇదే కదా జన సైనికులు కానీ వీర మహిళలకు కానీ మిమ్మల్ని అటాక్ చేయడానికి, మిమ్మల్ని ట్రోల్ చేయడానికి మీ పేరెత్తితేనే నషాలానికి అంటేస్తుంది వాళ్ళకి. ఎందుకు అది తెచ్చుకోవడం? అరే pawan kalyan గారు ఏమైంది, మీరు సనాతన ధర్మం అన్నారు, మాట్లాడే పద్ధతి ఉంటుంది కదా, అలాగా మాట్లాడొచ్చు. ఇలాగే మాట్లాడితే మనకు పాపులారిటీ వస్తుంది, ఇలాగే మాట్లాడితే వ్యూవర్షిప్ వస్తుంది అనుకుంటే అది ఎంతో కాలం చెల్లదు, నడిచినంతకాలం నడుస్తుంది, తర్వాత ఇబ్బందులు పడిపోక తప్పదు. నెక్స్ట్ పంతం నానాజీ గురించి చెప్పారు. పంతం నానాజీ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన విత్ ఇన్ నాకు తెలిసి అయితే మినిట్స్ లేకపోతే ఒక గంట లేట్ అయిందేమో, వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పించారు, నా తప్పు జరిగిపోయిందని. ఏ రోజన్నా వైఎస్ఆర్సీపీ పాలనలో తప్పు చెప్పడం అన్నది, లేకపోతే పలానా వాళ్ళు ఇది చేశారు అంటే మాది పొరపాటు జరిగిందని చెప్పిన సందర్భం ఉందా? వాస్తవాలు కదా ఇవన్నీ కూడా. ఏ రోజు ఎవరు చెప్పారు మా పొరపాటు జరిగింది, మా పొరపాటు వల్ల జరిగింది, మేము సరిదిద్దుకుంటామని? తిరుపతిలో సంఘటన జరిగితే వెళ్ళి ఆయన చేతులు జోడించి తప్పు అయిపోయింది, పాలక మండలం వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి అండ్ డైరెక్ట్గా అన్నాడు. అది కూడా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నది. అదేదో ఇన్సైడ్ నాలుగు గోడల మధ్యన మాట్లాడుకోవాల్సినవన్నీ కూడా బహిరంగంగా మాట్లాడుతున్నారని, అది మంచిది కాదు కదా. ప్రభుత్వానికే చెడ్డ పేరు, వాళ్ళకే చెడ్డ పేరు. అయినా ఆయన తత్వం వేరు, డైరెక్ట్గా ఆయన ఏమనుకోవాలనుకున్నా అదే అనేస్తాడు ఆయన. అందులో ఇంక అందులో మొహమాటం, దాపరికాలు ఇది లేదు. మొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు. ఇందులో ఆయన్ని అరెస్ట్ చేయాలో లేకపోతే మరి ఇప్పుడు ఆయన సీఎం పదవి తీసిమంటారేమో. సిగ్గు లేకుండా ఒక సీఎం స్థాయి వ్యక్తిని సిగ్గు లేకుండా, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, వాళ్ళంటే తప్పు లేదా అని చెప్పి ఇప్పుడు ఆ వీడియోలు తీస్తారు, అవి మాట్లాడతారు. అది ఎప్పుడు జరిగిందా? అప్పుడు వాళ్ళు అన్నారు, ఇప్పుడు వీళ్ళు అన్నారు, pawan kalyan ఇలా మాట్లాడారు అలా మాట్లాడారు, ఇది కాదు కదా. ఇప్పుడు pawan kalyan గారు రోజా గారిని నాకు తెలిసి అయితే ఎప్పుడు లేదు, రోజా గారిని పర్సనల్గా నువ్వని కానీ నువ్వని కానీ ఏమైనా మాట్లాడా అంటే ఆయన ఇలాంటి వాళ్ళు లెక్కలో పెట్టుకోవట్లేదు. ఒక మనిషి గురించి మనం పట్టించుకోవటం లేదు అంటే వాళ్ళు అసలు లెక్కల్లో లేనట్టండి. జనరల్గా మనం పట్టించుకుంటేనే ఆ కౌంట్లో ఉన్నట్టు. ఒకరు ఒక మనిషి గురించి మనం మాట్లాడట్లేదు, ప్రస్తావన చేయటం లేదు అంటే వాళ్ళు తీసి పడేసినట్టే. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? సో ఈ నేపథ్యంలో రోజా గారు వీడియో, మరి దీని పర్యవసానం ఎలా ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మరి తోలు తీయడాలు, గతంలో టీటీడీకి సంబంధించి ఈవిడి కూడా చాలావి ఇంక ఇప్పుడు బయటికి తీస్తున్నారట. రెగ్యులర్గా దర్శనాలకు వెళ్ళినవి ఇవి వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా అవేవో ఆ దర్శనాలు ఇచ్చారు, అదేది వచ్చిందా వాటి ఉంటుంది కదా, డేటా ఉంటుంది కదా. అంతమందిని ఎందుకు తీసుకెళ్లారు, ఏ ప్రాతిపదిక మీద తీసుకెళ్లారు, అన్నిసార్లు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది, ఏమొచ్చింది, ఇందులో ఏమైనా ఇన్సైడ్ ఉందా, ఏమైనా అవినీతి ఉందా, టికెట్లు ఏమైనా బయట అమ్ముకున్నారా, మొత్తం డేటా అంతా కూడా తీస్తున్నారు. ఎందుకు ఒక మనిషిని టార్గెట్ చేస్తున్నారు అంటే ఎదట మనిషి మనల్ని పదే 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 గుచ్చుతున్నది అంటే మనకు ఒక్క ఆలోచన వస్తుంది, ఏంటి అసలు ఒకసారి వీళ్ళ సంగతి తేల్చేస్తే సరిపోద్ది కదా అని. సరే, మనం నిజాయితీ పరులుగా ఉండి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నా ఈ రోజుల్లో ఏదో రకంగా ఇరికించేస్తారు, ఇరికించాలి అనుకుంటే. అలా జరిగిన సంఘటనలు లేవు వైఎస్ఆర్సీపీలోని, చాలా ఉన్నాయి. తప్పు జరిగినా జరగకపోయినా ఇంకోటి అన్నారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఇంకోటి చేశారని కాదు, ఓ ఎస్ఐ పగబట్టాడు అంటేనే ఎవరన్నా తీసుకెళ్ళి లోపల పెట్టేస్తాడు. ఇది జగమెరిగిన సత్యం. కానిస్టేబుల్ పగబెట్టినా ఆ రోజు ఆయన కూర్చోబెట్టాలంటే స్టేషన్లో కూర్చోబెట్టేస్తారు. దానికి ఓ పెద్ద మంత్రులే అవనవసరం లేదు, ముఖ్యమంత్రులే అవనవసరం లేదు. కక్ష సాధింపు చర్యలు చేపట్టాలి అంటే ఆ పరిస్థితి తెచ్చుకున్నారు. మళ్ళీ మరి యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయారు కాబట్టి మరి పర్యవసానాలు ఏ రకంగా ఉంటుందో.